నేను మీ ANJALI DAS KOTAPATI. Godavari పుష్కరాలు అయిపోయినాయి, కృష్ణా పుష్కరాలు కూడా అయిపోయినాయి. కృష్ణా పుష్కరాల్లో పార్టిసిపేట్ చేసిన కొంతమంది కళాకారులను మీ ముందుకు తీసుకొస్తానని నిన్న చెప్పాను. సో ఈరోజు కొంతమంది కళాకారులను మీ ముందుకు తీసుకొచ్చాను. ఇక్కడ కె గాంధీ గారు సార్ చనిపోవడం జరిగింది, కీర్తిశేషులు. కళాకారుడికి మరణం లేదు. సో ఇక్కడ కృష్ణుడు అనమాట. చక్కగా కాన్సెప్ట్ తెలీదు, ఇక్కడ వాటర్ ఏమన్నా పైనుంచి వస్తున్నాయా అనే విషయం తెలియదు కానీ బట్ కృష్ణుని మాత్రం చాలా బాగా వేశారు. ఏదైతే బాడీలో ఉన్న ఒక కలర్ ఉంటుంది బ్లూయిష్, ఆ బ్లూయిష్ని మేనేజ్ చేసుకుంటూ చాలా బాగా వేశారనమాట. విజయవాడ నుంచి సార్ ఇక్కడ వచ్చి దామోదరాచారి గారు చిత్తూరు నుంచి సార్ వేసినటువంటి పెయింటింగ్. సార్ అప్పట్లో సీఎం గారితో దిగినటువంటి ఫోటోగ్రాఫ్ అనమాట ఆ ఎగ్జిబిషన్లో. అమీర్ ఖాన్ గారు నెల్లూరు నుంచి, దామోదరాచారి గారు చిత్తూరు నుంచి, అమీర్ ఖాన్ గారు నెల్లూరు నుంచి చూడొచ్చు. అప్పుడు సార్ పెయింటింగ్ హిందూ న్యూస్ పేపర్లో రావడం జరిగింది. కీర్తిశేషులు నారప్ప గారు ఈ మధ్యనే చనిపోవడం జరిగింది. సార్ చాలా సింపుల్గా చాలా ఇంపాక్ట్ క్రియేట్ చేస్తూ చాలా బాగా వేశారు. ఇక్కడ వచ్చి సి కోటేష్ గారు పుష్కరుడికి తర్పణం వదులుతున్నట్టు, అంటే ఇలా అర్చమ ఏదో అంటారు కదా, నాకు అంతగా ఐడియా లేదు. సో ఇక్కడ దుర్గమ్మ గుడి చాలా చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి వెంపటప్పు గారు వేసినటువంటి పెయింటింగ్, పుష్కరుడు అలాగే దుర్గమ్మ అలాగే అమరావతి రాజధాని కాబట్టి వీటన్నిటిని కూడా ఇక్కడ మెన్షన్ చేస్తూ పెయింటింగ్ వేయడం చాలా చాలా బాగుంది. వెంపటప్పు గారిని ఒకసారి చూద్దాం. వెంపటప్పు గారు సార్ పెయింటింగే అవి. ఆ పెయింటింగ్లో కొన్ని నక్షత్రాల్లాగా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఎంఎస్ రావు గారు సార్ పెయింటింగ్ కూడా చాలా చాలా బాగుంది. ఎందుకంటే ఆ ఫ్లో అంటే ఫ్లో అవుతున్నట్టు ఒక ట్రీట్మెంట్ ఉంటుంది. బ్రష్ స్ట్రోక్స్ అలా తీసుకెళ్తుంటే లైట్ అండ్ డార్క్ అనమాట. అలా పక్కన అలా ఉన్నప్పుడు ఒక లైట్ ఒక నీడ అనేది క్యారీ అవుతూ ఉంటుంది అన్నమాట. ఈ క్యారీ అయిన నీడని చాలా చక్కగా చూపించారు. సో I can't, నేనైతే చేయలేను, ఇంత బాగా చేశారు. ఇక్కడ చూస్తే ఒక కలసం పట్టుకొని ఉంది, అలా ఈదుతున్నట్టు దేవకన్యలాగా వేశారు, బాగా వేశారు సార్ ఫోటోగ్రాఫ్. సో సాగర్ కళాసాగర్ గారు విజయవాడ నుంచి సార్ పెయింటింగ్ చాలా చాలా బాగుంది. బ్లూ మోనోక్రోమ్ చేశారు, బాగుంది.
వైఎస్ దాస్ గారు, ఎస్ దాస్ గారు. ఇక్కడ మైదాస్ అని ఉంది కానీ ఎస్ దాస్ గారు. సార్ పెయింటింగ్ అయితే ఎంత రియలిస్టిక్ ఉందంటే పుష్కరాల్లో స్నానం చేస్తున్న ఫీలింగ్కి ఇది ఏమైనా ఫోటోగ్రఫర్ అన్న ఫీలింగ్ ఉంది. చాలా చాలా టింట్ అండ్ షేడ్ కానీ, ఈ హ్యాండ్లో ఇది కానీ చాలా బాగా క్రియేట్ చేయడం జరిగింది. ఇక్కడ ఎం మధు గారు పెయింటింగ్ మాత్రం భలే ఉంది అసలుకి. అప్పట్లో మన భరతనాట్యం కానీ ఇలాంటి నాట్యాలన్నీ కూడా మన తెలుగు సాంప్రదాయాన్ని ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. వెనకాల చూస్తే కృష్ణమ్మ బ్రిడ్జ్, అక్కడ వచ్చేసి కొండ, దుర్గమ్మ గుడి, ఇవన్నీ కూడా సి రాంబాబు గారు చాలా చక్కగా చూపించడం జరిగింది. ఫోటో అడగగానే సార్ చక్కగా పంపించడం జరిగింది. Anyway, thank you so much sir. మీ అందరి ఫోటోలు నాకు వస్తేనే నేను రివ్యూ ఇంత సక్సెస్ఫుల్గా చేయగలుగుతున్నాను. మీరందరినీ అప్పుడు ఈ ఆంధ్ర ఆర్టిస్ట్ని కొంతమందిని పరిచయం చేసుకోవడం చాలా చాలా హ్యాపీగా ఉంది. Thank you BA Reddy sir. అలాగే ఎవరైతే ఆర్ట్ గిల్డ్ అసోసియేషన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you so much Subhash Babu గారు ముఖ్యంగా. సో రేపు కొంతమంది ఆర్టిస్టులని వారి ఫొటోస్తో సహా నేను వస్తాను. పి రమేష్ గారు కొన్ని ఫొటోస్ నాకు అందిస్తానని చెప్పారు. సో సార్ కూడా ఈ రివ్యూకి సహకరించడం చాలా చాలా ఆనందంగా ఉంది. Anyway, thank you so much. This is ANJALI DAS KOTAPATI signing off.